జై పద్మశాలి! జై మార్కండేయ! మార్కండేయ భగవాన్కి! జై బోలో మార్కండేయ భగవాన్కి! జై పద్మశాలి!
ఇప్పుడు మీరు ఒక్కొక్కరు పిలుచుకుంటే ఇచ్చేసేయండి.
జూలై నెల 27లో జరగవలసినటువంటి ఈ పట్టణ పద్మశాలి ఎన్నికలు అనివార్య కారణాల వలన, కోర్టు యొక్క ఉత్తర్వుల వలన కొద్ది రోజులు అనేటువంటిది ఆపడం జరిగింది. అట్టి ఎలక్షన్స్ ఈరోజు నిర్వహించుకొని గెలిచినటువంటి వాళ్ళందరికీ కూడా సర్టిఫికెట్లు అనేటువంటి ప్రదానం చేయడం అనేటువంటి జరుగుతుంది. ముందుగా అధ్యక్షుడిగా గెలిచినటువంటి దూడం శంకర్ గారు.
కంగ్రాచులేషన్స్. ప్రతి ఒక్కటి ఫోటో. బాగా కష్టపడి.
శివుని దయ వలన టెంపుల్ తొందరగా, అర్జెంటుగా సోమవారం నుంచో బుధవారం నుంచో గుడి చాలు చేయాలని అధ్యక్షుల వారికి దయచేసి విన్నవించుకుంటున్నాను. జై పద్మశాలి! పద్మశాలి ఐక్యత! జై మార్కండేయ!
నా సంఘంలో కూడా గుడి లెక్కనే కాన్ఫిడెన్స్. బాగుంది, ఇప్పుడు నైరుతి లేకపోతే మంచిగా నాకు.
ఎగ్జిక్యూటివ్ చేసిన తర్వాత అంటే ఫస్ట్ పరిచయం చేసి. అదో దారా.
ఓకే.
నువ్వు ఎందుకు వాడవే?
ఓకే. జై పద్మశాలి.
పొట్టివాడే కానీ గట్టివాడు.
దూడం శంకర్ అని నేను
దూరం శంకర్ అని నేను
పట్టణ పద్మశాలి సంఘం సిరిసిల్ల
పట్టణ పద్మశాలి సంఘం సిరిసిల్ల అధ్యక్షుడిగా సంఘం యొక్క
అధ్యక్షుడిగా సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి
నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసం విధేయతలను చూపుతానని నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ
పనిచేస్తూ నిజమైన విశ్వాసము విధేయతలను చూపుతానని నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషాలు లేకుండా
రాగద్వేషాలు లేకుండా సంఘ అభివృద్ధికి
సంఘ అభివృద్ధికి పద్మశాలి సమాజ అభివృద్ధి కొరకు
పద్మశాలి సమాజ అభివృద్ధి కొరకు
ఎల్లవేళ కృషి చేస్తానని శివభక్త మార్కండేయ స్వామి
ఎల్లవేళలా కృషి చేస్తానని శివభక్త మార్కండేయ స్వామి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై మార్కండేయ.
నేను
పట్టణ పద్మశాలి సంఘం సిరిసిల్ల అధ్యక్షుడు
పట్టణ పద్మశాలి సంఘం సిరిసిల్ల ప్రధాన కార్యదర్శిగా సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ భక్త మార్కండేయ స్వామి దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై మార్కండేయ.
జై మార్కండేయ, జై పద్మశాలి. డాక్టర్ గాజుల బాలయ్య నేను పద్మశాలి సంఘ ఉపాధ్యక్షుడిగా యొక్క
నియమ నిబంధనలు కట్టుబడి నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహించే స్వామి సాక్షిగా
నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో శ్రీ శివభక్త మార్కండేయ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
జై పద్మశాలి, జై నేతన్న.
మోర రవి అని నేను
మోర రవి అను నేను
పట్టణ పద్మశాలి సంఘం
పట్టణ పద్మశాలి సంఘం సిరిసిల్ల ఉపాధ్యక్షుడిగా సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తానని శ్రీ శివభక్త మార్కండేయ స్వామి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సిరిసిల్ల ఉపాధ్యక్షునిగా సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ మార్కండేయ
జై మార్కండేయ, జై పద్మశాలి.
పట్టణ పద్మశాలి సంఘం సిరిసిల్ల కోశాధికారిగా సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసము విధేయతలు చూపుతానని, నా కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతర్కరణ శుద్ధితో నిర్వహిస్తానని.
శ్రీనివాస్ అని నేను పట్టణ పద్మశాలి సంఘం సిరిసిల్ల సహాయ కార్యదర్శిగా సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసం విధేయతను చూపుతానని శ్రీ శివభక్త మార్కండేయ స్వామి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి.
సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేస్తూ నిజమైన విశ్వాసము, విధేయతలను చూపుతానని, నాకు ఇస్తానని, భయము గాని, పక్షపాతము గాని, రాగద్వేషాలు గాని లేకుండా సంఘ అభివృద్ధికి కొరకు ఎల్లవేళలా కృషి చేస్తానని మార్కండేయ స్వామి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. 2025 రోజు జరగాల్సినటువంటి పట్టణ పద్మశాలి సంఘం యొక్క ఎన్నికలు కోర్టు యొక్క తీర్పుతో మధ్యంతరముగా ఆగిపోవడం అనేటువంటిది జరిగింది. అట్టి ఎలక్షన్లను ఈ రోజు అనగా 9/11/2025 రోజున మిగిలిపోయినటువంటి 5 డైరెక్టర్ స్థానాలకు ఎన్నిక నిర్వహించి మొత్తము నూతన కార్యవర్గానికి అందరికి కూడా ధృవీకరణ పత్రములు ఇవ్వడము, ప్రమాణ స్వీకారం చేయడం అనేటువంటిది జరిగింది. పట్టణ పద్మశాలి సంఘం యొక్క అధ్యక్షులుగా దూడం శంకర్ గారు, ఉపాధ్యక్షులుగా డాక్టర్ బాలయ్య గారు మరియు మోర రవి, ప్రధాన కార్యదర్శిగా మండల సత్యం గారు, అట్నే కోశాధికారిగా ఎల్ల శ్రీనివాస్ గారు, తర్వాత సహాయ కార్యదర్శిగా కోడం శ్రీనివాస్ గారు ఎన్నికవ్వడం అనేటువంటిది జరిగింది. అట్నే ఈరోజు జరిగినటువంటి 5 డైరెక్టర్ల లోపల 17వ వార్డు డైరెక్టర్గా వడ్లకొండ మధు గారు, 20వ వార్డు డైరెక్టర్గా గోనె మల్లేశం గారు, 22వ వార్డు డైరెక్టర్గా ఆడెపు కనకరాజు గారు, 24వ వార్డు డైరెక్టర్గా అవధూత శ్రీహరి గారు, 31వ వార్డు డైరెక్టర్గా పంతంగాని శ్రీనివాస్ గారు గెలుపొందడం అనేటువంటిది జరిగింది. వాళ్ళందరూ కూడా మా ఎలక్షన్ సిబ్బంది తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరూ చెయ్యి, నాకు బలవంతం, అందరు చేస్తే బలవంతం.
జై మార్కండేయ,
జై పద్మశాలి,
జై మార్కండేయ, జై పద్మశాలి,
జై పద్మశాలి.
కొంచెం వెనక రా, వెనక ఇట్లా. ఓకే.
జై పద్మశాలి.
ఎగ్జిక్యూటివ్ ముందర జై మార్కండేయ, జై పద్మశాలి, జై మార్కండేయ.
జై నేతన్న.
లాంగ్ షాట్ లో ఒక ఫోటో తీసుకో.
ఓకేనా?